ఈ భారతదేశంలో ఈ దేశం ఆగదు. బాబాసాహెబ్ కలలు కన్నా దేశం ఉండదు. ఈ దేశం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరిది దేశం. కానీ ఈనాడు ముస్లింపై ఇంత కక్ష ఎందుకు? ముస్లింపై ఇంత కొట్లాట ఎందుకోసం? ఆనాడు మా పెద్దలు పాకిస్తాన్ వెళ్ళిపోమంటే ఈ భారతదేశాని కోసం, ఈ భారతదేశం నేల కోసం పుట్టాము. మేము పాకిస్తాన్ లో పోము పోమన్నాం. సస్తే భారతదేశంలో, బ్రతికే భారతదేశంలో ఉంటామని చెప్తున్నాను. కానీ ఈనాడు
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలోని మైనార్టీ సోదరులందరూ ఒక భారీ ఎత్తున పీస్ ర్యాలీ ఇవ్వడం జరిగింది. దాంట్లోనే భాగంగా ఈరోజు ఆర్డీ ఆఫీస్ లో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదే కాకుండా నేను కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంకి చెప్పేది ఒకటే, దయచేసి మీరు అసెంబ్లీలో పార్లమెంట్లో కానీ రాజ్యసభ కానీ అపోజిషన్ ఉన్న ఎంపీలకు మాటలు వినకుండా మీరు అహంకారంలో ఈరోజు ఈ బిల్ పాస్ చేయడం చాలా బాధాకరం. నేను ఈ బిల్ అంటే వక్ఫ్ బోర్డ్ బిల్ అనే కాదు, ఇది బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో సవరణ చేసిన దానికి చాలా బాధపడుతున్నాను. సో నేను బీజేపీ ప్రభుత్వంకు చెప్పేది ఒకటే, ఇప్పుడు వెనుక ఈ బిల్ వెనుక తీసుకోవాలని కోరుకుంటూ, లేకపోతే రాబోయే రోజుల్లో ఇటువంటి ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఎక్కువ ఉంటాయని మీ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
నమస్కారం, నేను సయ్యద్ ముజమ్మిల్, నారాయణఖేడ్ పట్టణ మాజీ ఎంపీటీసీని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టాన్ని తెచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలోని ముస్లిం సోదరులు అందరూ కలిసి జుమా నమాజ్ తర్వాత స్థానిక అంబేద్కర్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనంతరం ఈరోజు మేము ఆర్డీఓ గారికి మరియు డిఎస్పీ గారికి వినతి పత్రాన్ని సమర్పించబోతున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం తెచ్చిందో అది ముస్లింలకు వ్యతిరేకమని, దానివల్ల ముస్లిం ప్రజలు నష్టపోతారని అంచనా ఉండడం వలన ఈ వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే తెచ్చారో దాన్ని సవరించాలని, దాన్ని విరుద్ధ వాపస్ తీసుకోవాలని మా ముస్లిం తరపున మేమందరము కోరుచున్నాము. జై హింద్, జై తెలంగాణ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.